హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి August 27th night 11:45 అవుతుందండి టైము. అంటే స్పెషల్ ఏంటి అంటే నెక్స్ట్ డే అంటే August 28th Chinnu birthday అండి. ఇంకా దానికోసం చిన్ను అయితే పడుకుంది. మాకైతే అసలు టైం లేదు. అంటే చిన్ను బర్త్డే వెన్స్డే వచ్చిందండి. అంటే సండే ఈవినింగ్ అక్క వాళ్ళు వచ్చారు. ఆ నైట్ నాకు మిడ్ నైట్ ఫీవర్ వచ్చింది. ఇంకా మండే కృష్ణాష్టమి హాలిడే అని అక్క వాళ్ళు వచ్చారు. వస్తే నాకు బాగా ఫీవర్గా ఉండేసరికి ఇంకా రోజంతా ఉండి ఈవినింగ్ వెళ్ళారనమాట. ఇంకా వంట అది చేసి నాకు కావాల్సినవి చేసి వెళ్ళింది. ఇంకా మేమైతే చిన్ను కోసం ఏమి తీసుకురాలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా వీటి వరకు అయితే తీసుకొచ్చాము. హ్యాపీ బర్త్డే అని కార్డ్స్ను ఇంకా జస్ట్ అవి తీసుకుని బెలూన్స్ తీసుకున్నాము. ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము. అప్పటికే మాకు 10 అయిపోయింది టైము. టైం లేదండి. ఇంకా కొన్ని అయితే తీసుకొని ఇంకా ఆ రోజు నైట్ చిన్ను పడుకుందండి. పడుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే వీటి వరకు ఇంకా నైట్ పెట్టేసేద్దాము, చిన్ను లేసేసరికి హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అనేసి వీటి వరకు అయితే ఆయన అరేంజ్ చేసేసారు. నేనైతే వీడియో తీస్తున్నాను. ఇవన్నీ నాకు అంతా నేను ఏదైనా హెల్ప్ చేస్తాను కానీ మిగతాదంతా ఆయనే చేస్తారు. ఎప్పుడు కూడా అంటే 5 బర్త్డేస్ కూడా చాలా చక్కగా అంటే మాకున్న దాంట్లోనే చాలా చక్కగా చిన్నుకి చేసాము. సర్ప్రైజ్గా చేసేవాళ్ళం. ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళము. అలాంటిది ఈ ఇయర్ అట్లా అట్లా సోసోగా జరిగిందనే చెప్పాలి. ఇంకా చింతలు అయితే పడుకుంది. మార్నింగ్ లేచి ఇంకా మేమిద్దరం బెలూన్స్ అంటే ఈయన బెలూన్స్ తీసుకెళ్ళి వేశారు. కానీ చాలా వేశారు పాపం, ఫ్యాన్ గాలికి ఎగిరిపోయాయి. ఇంకా చిన్నుని లేపుతున్నారనమాట విష్ చేయడానికి. ఇంకా చిన్ను అయితే అసలు చాలా వెయిట్ చేస్తుందండి బర్త్డే కోసం. అసలు కౌంట్ చేసుకుంటుంది, కౌంట్ డౌన్ పెట్టుకొని. ఇంకా విష్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా వాళ్ళ డాడీకే ఎక్కువ ఇదిగా ఉంటుంది తను. ఇంకా వాళ్ళ డాడీ విష్ చేసి బెలూన్స్ అన్నీ ఇక్కడ వేశారనమాట. దారిలో అవన్నీ కలెక్ట్ చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ అక్కడ హాల్లోకి వెళ్ళేసరికి అది చూసింది. అక్కడ అసలు ఏం లేదండి, జస్ట్ అట్లా చిన్నగా పెట్టారు ఈయన. కానీ దాన్ని చూసి చిన్ను ఎంత సర్ప్రైజ్ అయిందంటే అసలు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నిజంగా పెట్టేదాన్ని, కానీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, మీకు ఇబ్బంది ఉంటుందని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ ఎంత హ్యాపీ అంటే నిజంగా పిల్లలు అలా హ్యాపీగా ఫీల్ అవ్వడం కోసం వాళ్ళు సంతోషంగా ఉండాలనే కదండి మనం ఎలా ఉన్నా కూడా వాళ్ళ కోసం అన్నీ అరేంజ్ చేస్తాము. ఉన్న దాంట్లోనే నేను లేనివి తేవాలి అని మాత్రం నేను ఎప్పుడూ చెప్పనండి.
Chinnu విషయానికి వస్తే చిన్ను ఏ రోజు కూడా మమ్మల్ని ఇది కావాలి అది కావాలని ఎప్పుడూ అడగదు. కానీ ఒక బర్త్డే విషయంలో మాత్రం తను అందరిలో చేసుకోవాలని అనుకుంటుంది. ఇంకా సరేలే అని స్కూల్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దామని కావాల్సినవి తీసుకుని ఇంకా స్కూల్కి అయితే రెడీ చేస్తాను. ఇంకా వైట్ ఫ్రాక్ కూడా ఉంది. వైట్ ఫ్రాక్ అయితే కొంచెం ఇంకా ఏమైనా ఇది చేస్తుందేమనేసి ఇదైతే వేసి, అసలు యాక్చువల్గా అయితే నేను కూడా వెళ్ళలేదు. నేను ఎందుకు వెళ్ళలేదో మీకు చెప్తాను. ఇంకా మా హస్బెండే తీసుకుని వెళ్ళారు. ఇక స్కూల్లో అయితే Oreo biscuit, Milky Bar chocolate, ఇంకా పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్, స్కేల్ ఒక ప్యాకింగ్ అనమాట. ఇంకా అవైతే స్కూల్లో ఇస్తానని అంది. ఇంకా 40 మెంబర్స్ స్కూల్లో వచ్చేసి ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోయింది. అసలు ఏం చేయలేదండి, ఏం స్పెషల్ కూడా చేయలేదు. ఎందుకు చేయలేదు అనేది మీకు నేను చెప్తానమాట. ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఇదిగోండి నాకు ఫీవర్ 101 అట్లాగా స్టార్ట్ అయింది ఫీవరు. అక్క వాళ్ళు ఉన్నప్పుడు ఫీవరే, వాళ్ళు వెళ్ళాక కొంచెం తగ్గింది. మళ్ళీ Chinnu Birthday వెన్స్డే రోజు మళ్ళీ వచ్చేసింది. ఇంకా మా ఇంట్లో మా హస్బెండ్ అయితే ఇంకా చిన్నుకి డిస్ట్రిబ్యూట్ చేసేసి స్కూల్లో పర్మిషన్ తీసుకుని ఇంకా హాఫ్ డే వచ్చేసి చిన్నుకి ఇంట్లో పెట్టి ఇంకా నన్నైతే హాస్పిటల్ తీసుకెళ్ళి సెలైన్ పెట్టించి తీసుకొచ్చారు. ఎందుకంటే ఈవినింగ్ చిన్నుకి చిన్నగా ఇలాగ అనుకున్నాం కదా, కేక్ కటింగ్ చేయకపోతే మళ్ళీ ఇయర్ అంతా తను అదే ఫీలింగ్లో ఉంటుందనేసి ఇంకా మేమైతే చిన్నగా మా హస్బెండ్ అయితే అరేంజ్ చేశారు. నేను చిన్న చిన్నగా ఇల్లు క్లీనింగ్ అది చేసేస్తే, హెడ్ బాత్ చేసేస్తే ఇంక మా హస్బెండ్ ఇంకా రెడీ చేశారు. ఇంకా మార్నింగ్ కూడా చాలా హ్యూమిడిటీ ఉంది. ఇంకా బాగా చెమటలు పట్టేసినాయి చిన్నుకి. హెయిర్ అంతా మళ్ళీ హెడ్ బాత్ చేయించి నేను రెడీ చేశానమాట. వైట్ ఫ్రాక్ వేసుకో అమ్మ అంటే నాకు వద్దమ్మ గుచ్చుకుంటుంది అంది. ఎందుకంటే ఫ్యాన్ వేయలేదండి, బెలూన్స్ అవి పెట్టామని ఫ్యాన్ వేయలేదు. దానివల్ల వాళ్ళకి చాలా గాలి ఆడక ఇన్కన్వీనియంట్గా ఉండి వేసుకోనంది. సరేలే అనేసి ఇంకా ఆ ఫ్రాకే వేసుకుంటా. చిన్నుకి పర్పుల్ అంటే చాలా ఇష్టం. తర్వాత ఈ ఫ్రాక్ అంటే ఇంకా ఇష్టం. ఇంక వేసుకుందనమాట. ఇక ట్యూషన్ పిల్లలకు కూడా, ట్యూషన్ పిల్లల అపార్ట్మెంట్ పిల్లలకి కూడా ఇవే పంచుదామని అనుకున్నామనమాట. చిన్ను అయితే ఎంత బాగా మ్యూజిక్ వస్తుంది టీవీలో, చిన్నపిల్లలది, ఎంత బాగా డ్యాన్స్ చేసిందో. కానీ నేను ఈ డ్యాన్స్ సాంగ్ ఉంచేస్తే కాపీరైట్ వచ్చి నేను అది డిలీట్ చేసి మళ్ళీ కొత్త వీడియో పెట్టానండి. మళ్ళీని నాకు మళ్ళీ ఎందుకు అనేసి నేను ఇంకా ఏమి సాంగ్స్ ఏం పెట్టట్లేదు. ఇంకా మామూలుగానే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. చిన్ను చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఇంత ఇలా చేసినందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మేము మామూలుగా అయితే నార్మల్గా ఇక్కడికి విజయవాడ వచ్చాము కదా, ఇంకా పిలిచి మా వాళ్ళ వరకు పిలిచి ప్రేయర్ పెట్టుకొని చేసుకుందాం అనుకున్నాం. కానీ హెల్త్ సపోర్ట్ చేయక ఇంకా మళ్ళీ వాళ్ళని పిలిచి మనం ఇలా ఉంటే బాగోదు కదా అని ఇంకా అదంతా కూడా ఆపేసాము. ఆపేసి ఇంకా చిన్నుకి హ్యాపీగా ఉండాలి అంటే ఎవ్రీ ఇయర్ కూడా అంటే ఒక 3, 4 బర్త్‌డేస్ అయితే రిలేటివ్స్‌ని పిలిచామండి. అంటే అక్క వాళ్ళని, వాళ్ళని పిలిచాము. ఇంకా లాస్ట్ బర్త్‌డేకి అయితే ఇక ట్యూషన్ వరకే చేశామనమాట. ట్యూషన్‌లో మాకు 40 మెంబర్స్ ఉండేవారు కాబట్టి చిన్నుకి చాలా హ్యాపీగా ఉండేది. వాళ్ళు కూడా చాలా ఎఫెక్షన్‌గా ఉండేవారు పిల్లలు. చిన్నుని చిన్నప్పటి నుంచి వాళ్ళు చూసారు కదా, చాలా ఇదిగా ఉండి వాళ్ళతో పాటు చేసుకునేది హ్యాపీగా ఉండేది. ఇక్కడికి వచ్చాక ఎట్లా జరుగుతుంది ఏంటి అని అనుకున్నాము. కానీ ఇక్కడ కూడా బై గాడ్స్ గ్రేస్ చాలా బాగా జరిగింది. ఇంకెవరిని పిలవలేదు. ఇంకా చందుని, ఖ్యాతిని అయితే పిలిచాము. ఇంకా వాళ్ళైతే వస్తానని అన్నారు, ఇంకా రాలేదు. ఇంకా కేక్ కూడా ఇంకా పర్పుల్ కేక్ అనమాట. చిన్ను పర్పుల్ ఫ్రాక్ కదా, చిన్నుకు పర్పుల్ అంటే ఇష్టం అని చెప్పాను కదా. ఇంకా మేము ఎప్పుడు కూడా ఒక ప్లాన్డ్గా ఉండేవాళ్ళం. అలాంటిది మాకు అట్లా టైం లేదు. అసలు 1 అవర్లో షాపింగ్ ఎప్పుడూ చేయలేదండి. ఇంకా 1 అవర్లోనే అది నైట్ అయిపోయింది, 9:30 అప్పటికే. ఇంకా తొందర తొందరగా వెళ్ళి ఒక డ్రెస్ అయితే తీసుకుని వచ్చాం. తీసుకున్నామే కానీ అసలు వేసుకోనే లేదు అసలు పాపం చింతల్లి. ఇంకా ఈయన ఇంకా అన్నీ అరేంజ్ చేసేసి చిన్నగా సింపుల్గా చిన్నగా డెకరేషన్. పిల్లలకి అదే కదండి మనం ఇచ్చే హ్యాపీనెస్. వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు బర్త్డే విషయంలో. మెయిన్గా చిన్ను బర్త్డే విషయంలో. మామూలు అప్పుడు అసలు మమ్మల్ని ఏది అడగదు అసలు. మేము కొనివ్వడమే తప్ప తను మమ్మల్ని ఏది కూడా కొనిమ్మని అడగదు. చాలా అడ్జస్ట్ అవుతుంది. చిన్నులో నాకు నచ్చేది, నాకు కానీ మా హస్బెండ్కి నచ్చేది ఏంటి అని అంటే, తను చుట్టూ ఉన్న వాటితోనే తను హ్యాపీగా ఎలా ఎంజాయ్ చేయాలో తనకు తెలుసు. ఉన్న వాటితోనే హ్యాపీగా ఉండాలనుకుంటుంది. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది మా ఇద్దరికి. ఇంకా చందు ఆఫీస్ నుంచి వచ్చాక ఇంకిద్దరు వచ్చారు. ఖ్యాతికి కూడా ఫీవర్ అండి. నాకు ఫీవరు, ఖ్యాతికి ఫీవరు, ఇంకా చందుకి కోల్డ్ అండ్ కాఫ్. ఇంకా అందరం సిక్ అయి ఉన్నాము. కానీ చిన్నపిల్లలకి అది తెలియదు కదా. ఇంకా నేను అవేమీ లేకుండా నాన్ వెజ్ కూడా ఏం చేయలేదండి. ఎందుకంటే ఫీవర్స్తో ఉన్నాము, హెల్త్ బాగాలేదు, మెడిసిన్ అది వాడుతున్నాము. నాన్ వెజ్ అవాయిడ్ చేస్తేనే బెటర్ కదా అనేసి ఇంకా టిఫిన్ ఇంకా ఇడ్లీ దోశ అదే ప్రిఫర్ చేసామన్నమాట ఇంట్లో. ఇంకా బయట ఫుడ్ కూడా ఏమీ తీసుకోలేదు. ఇంకా తప్పదు కదండి బాగోలేనప్పుడు. ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళ ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, పిల్లలకి పరిచయం చేశారు చందుని, ఖ్యాతిని. <laughs> ఇంకా చేసిన తర్వాత కేక్ కటింగ్ అది అయిపోయి పిల్లలకి మొత్తం అది కేక్ కటింగ్ అది చేపిస్తున్నామన్నమాట. చింతలకి హెయిర్ అది పడకుండా నేను జాగ్రత్తగా పట్టుకుంటున్నాను. ఇంకా నేను కూడా అలా రెడీ అయ్యి ఇంకా కేక్ కటింగ్ అది చేయించేసామండి పిల్లలకి. చేయించిన తర్వాత ఇంకా అవి కూడా కేకు పిల్లలకి పంచేసాం. చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా చిన్నుకి చిన్న చిన్న చాక్లెట్స్, ఆ తర్వాత ఏమంటారు ఒకళ్ళు వచ్చి 1 గ్రామ్ అదే ఉంటాయి కదండీ చిన్న చిన్న చైన్స్, ఒకళ్ళేమో హెయిర్ బ్యాండ్ అవి తీసుకొచ్చారు. ఇక అవన్నీ ఏమీ తీయలేదండి. ఇవన్నీ బావుంటే ఓపుకుంటే నేను ఇయన్నీ తీసేదాన్ని. వాళ్ళు ఇచ్చే ఒక మెమరీగా ఉండేది. కానీ అసలు ఏం తీయలేదు. వాళ్ళు ఇచ్చారని కూడా తెలీదు. తర్వాత చెప్పింది ఇట్లా ఇట్లా ఇచ్చారమ్మా అని. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అప్పటికే 8:30 8:45 అయిపోయింది. పిల్లలకి లేట్ అయిపోతది కదా! స్కూల్స్‌కి అది వెళ్ళొచ్చుంటారు కదా! స్కూల్‌లో అయితే 40 మెంబర్స్ అండి. వీళ్ళు 50 10 మెంబర్స్ మొత్తం 50 ప్యాకెట్స్ తీసుకొచ్చాము. అలా సరిపోయాయి అనమాట. ఎంత కాస్ట్ అనేది మీకు ఏదైనా అవసరమైతే ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే మీకు రిప్లై ఇస్తాను. రీజనబుల్‌గానే ఉంది. అంటే మనకి విడివిడిగా ఇచ్చేదానికన్నా సెట్ వైస్ వస్తే మనకు ఆ ప్యాకింగ్ కూడా ఇవ్వడానికి నీట్‌గా ఉంటది కదా! ఇంకా అలా తీసుకున్నాము. చాలా హ్యాపీ. చిన్నుకి చాలా ఇష్టం అండి ఇట్లా పంచాలి అనేది. ఇంకా తన కల అయితే నెరవేరిందనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ చిన్ను చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు హ్యాపీగా ఉంటేనే కదండీ పేరెంట్స్‌కి బావుంటది. ఇంకా అట్లా మా హస్బెండ్ అయితే కేక్ పీసెస్ కట్ చేసేసి ఇచ్చేశారు. అసలు పేస్ట్రీ అండి అసలు ఎంత బావుంటదో. ఐస్ మ్యాజిక్, ఐస్‌బర్గ్ అంటే విజయవాడలో ఐస్ మ్యాజిక్, గుంటూరులో ఐస్‌బర్గ్ అసలు వాళ్ళ కేక్స్ చాలా బావుంటాయి. కానీ మేము ఎవ్వరము తినలేదు. హెల్త్ బాగోనప్పుడు ఎందుకు అని. ఓకే అండి. అయితే ఒక విషయం అండి. చిన్నుని ఆ రోజు నేను షార్ట్ అప్‌లోడ్ చేశాను. చిన్ను బర్త్‌డేకి చాలామంది విష్ చేశారు. చాలా చాలా thanks అండి. చిన్నుని బ్లెస్ చేసిన వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. ఓకే అండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి. ఓకేనా? బాయ్.